అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు ఇరవై వేల రూపాయలని ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒకేసారి కాకుండా విడతల వారీగా ఈ యొక్క డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని ఈ నెలలోనే మనకు విడుదల చేస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ సాయం అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారనమాట. మరి ఏ రైతులకు జమ చేస్తారు, ఏంటి, ఎవరికి ముందుగా డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్న వారికి డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను, ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి కాకుండా విడతల వారీగా అందించేందుకు సిద్ధమైపోయిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా విడతకు ఏడు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క సాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పి. ఇక ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను వేయడానికి క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. ఇక తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అర్హతను బట్టి మనకి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వేస్తుంది. ఈ యొక్క పథకం ద్వారా మనం డబ్బులు పొందాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రావాలి అంటే మనం ఈ యొక్క పథకానికి ముందుగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఆ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ నెల ఇరవై ఆరున ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. ముందుగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అందించడానికి సిద్ధమైపోయాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఈ విధంగా రైతులంతా కూడా వెంటనే ఇలా చేయాలి. ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతులకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. చేస్తామని చెప్పి ఆయన మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ప్రతి రైతుకు కూడా. భూసార పరీక్షలు, అలాగే మనకు ధాన్యాన్ని కొనుక్కోవడం కానీ ప్రభుత్వం, ఇవన్నీ కూడా మనకు రైతులకు చాలా అవసరం అన్నమాట. మరి ఇవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు కూడా దీనికి తగ్గట్లుగానే వారు ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పి. మరి మీకు అర్హత ఉంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి మీకు అవకాశం అయితే ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందిస్తూ కూడా మీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మే ఎనిమిదో తారీఖు నుంచి కూడా cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన మే ఎనిమిదో తారీఖు మరొకసారి కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుంటారు ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే నిర్ణయం తీసుకుని తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లను కేటాయించి మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లలో భాగంగా రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క సాయం అయితే అందబోతోంది.
మరి ఈ నేపథ్యంలోనే ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే వన్ బి జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాలని చెప్పి సూచిస్తుంది. మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే కొత్త అర్హుల జాబితాలో ఈ నెల చివరికల్లా విడుదల చేస్తామని, ఈ నెల చివరికల్లా విడుదల చేసి మే నెలలో ఎనిమిదో తారీఖు పై నుండి కూడా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకి, ఇప్పటికే గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్న రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందిస్తూ మేలు చేస్తాయన్నమాట. సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు విడతల వారీగా కూడా మనకు జమ కావడం జరుగుతుంది. అలాగే మనకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు రావాలంటే మీరు ముందుగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ జమ కావడానికి అవకాశం ఉంది. ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పనులు ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. చాలామంది రైతులు ఏంటంటే అప్లై చేసుకుంటున్నారు, మరి ఇవన్నీ కూడా చేసుకోవట్లేదు. ఇవన్నీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. రైతు భరోసా కేంద్రాల్లో ఈ రైతు గుర్తింపు కార్డు అనేది అందుబాటులో ఉంది. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా కూడా మీరు ఒక్కొక్క ఒక్కొక్క రైతు కూడా మనకు యొక్క అంటే మీరు ఎంత చిన్న సన్నకారు రైతులైతే కనుక మీ one B xerox, Aadhaar card, phone నెంబర్తో రైతు భరోసా కేంద్రానికి వెళ్తే రైతు సేవా కేంద్రానికి అక్కడ మీరు యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీ అర్హతను బట్టి మీకు రైతు గుర్తింపు కార్డును అయితే అందించడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ కార్డు వస్తే రాబోయే రోజుల్లో మనకు సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కానీ, పీఎం కిసాన్ పథకం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మీకు అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇప్పటికే రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ సాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతోంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇది ప్రభుత్వ పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతారని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి యొక్క డబ్బులు అనేది వస్తూ ఉంటాయి. మరి ఇదే అప్డేటు.
రైతులకు సంబంధించి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. వెంటనే ఇలా చేయండి.